ఈ బిడ్డను ఎలా పెంచాలో మాకు తెలియపరచు, మేము నేర్చుకోవాలనుకుంటున్నాం, మేము తెలుసుకోవాలనుకుంటున్నాం, దేవుని చిత్తాన్ని, దేవుని సంకల్పాన్ని మేము తెలుసుకోవాలంటున్నామని చాలా క్యూరియాసిటీతో, చాలా ఇంట్రెస్ట్తో, చాలా ఆసక్తిగా మనోహ అతని భార్య అడుగుతున్నట్లుగా మనం చూస్తున్నాం. They were eager to know God's will for their child who was yet to be born. ఇంకా పుట్ట పుట్టడానికి కూడా, ఇంకా పుట్టని తమ కుమారుని విషయంలో దేవుని చిత్తాన్ని తెలుసుకోవాలి అని ఆశపడ్డారు. హల్లెలూయా. సో దేవుని చిత్తాన్ని తెలుసుకోవడం ఒక మెట్టయితే, తెలుసుకున్న దేవుని చిత్తాన్ని నెరవేర్చడం ఇంకో మెట్టండి. Knowing God's will is one thing and doing God's will is another thing. కొంతమందికి దేవుని చిత్తంతో పనే లేదు కదండి. గడిచిన వారంలో ఒక యవనస్తురాలు నా దగ్గరకు పర్సనల్ కౌన్సిలింగ్కి తల్లిదండ్రులు తీసుకొచ్చారు. ఆ కుమార్తెకున్న సమస్య ఏంటంటే, ఒక అబ్బాయిని ప్రేమించిందంట, ఆ అబ్బాయినే పెళ్లి చేసుకుంటుందంట. మరి పట్టుబట్టి కూర్చుంది. ఆ అబ్బాయి ఎలా తెలుసమ్మా, ఆ అబ్బాయి బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఆ అబ్బాయి పరిస్థితులు ఏంటంటే, నన్ను అలా బైక్ మీద వెళ్తా చూశాడక్క, నేను నచ్చానన్నాడు, ఇంకంతే అంట, ప్రొసీడ్ అయిపోయిందంట. అంటే ఒక మాటలో చెప్పాలంటే ఆ సరైన వయసు కూడా కాదు, సరైన మెచ్యూరిటీ లేదు, వారి స్థితిగతులు ఏంటి ఏమీ ఆలోచించకుండా చాలా చిన్న వయసులోనే ఎవరో చూసి ఇష్టపడ్డాడని వెంటనే ఆ అబ్బాయితో ప్రేమలో పడిపోయి ఇప్పుడు ఆ అబ్బాయిని పెళ్లి చేసుకుంటానని పట్టుబట్టి కూర్చుంది. ఆ కుమార్తెతో ఒకటే మాట చెప్పానమ్మా, నీ జీవితం పట్ల దేవుని చిత్తం ఏంటో తెలుసుకో, నీ ఇష్టం నువ్వు నెరవేర్చుకోవడం కాదు, దేవుని చిత్తాన్ని తెలుసుకో. మన జీవితాల్లో దేవుని చిత్తాన్ని తెలుసుకోవడం చాలా చాలా ప్రాముఖ్యం. కారణం ఏంటంటే దేవుని చిత్తము చాలా శ్రేష్టమైనది. God's will is the very best for our lives. మనము ఆలోచించే ఆలోచనల కంటే, మనం ఆశించే ఆశల కంటే, మనం ఉద్దేశించే ఉద్దేశాల కంటే దేవుని చిత్తము చాలా శ్రేష్టమైనది, చాలా పరిపూర్ణమైనది. ఆ మనోహ అతని భార్య అడుగుతున్నారు, ఈ కుమారుని విషయంలో నీ చిత్తం ఏంటో, ఈ కుమారుని ఎలా పెంచాలో నీవు మాకు నేర్పించని. సో దేవుని చిత్తాన్ని తెలుసుకోవడం ప్రాముఖ్యం, దేవుని చిత్తాన్ని నెరవేర్చడం కూడా మరింత ప్రాముఖ్యమైనది. దాని గురించి మరికొద్దిసేపట్లో మనం మాట్లాడుకుందాం. సో ఈ స్త్రీ గురించి మనం ఆలోచన చేసినట్లయితే దేవుని యందు భయభక్తులు కలిగిన స్త్రీ. అందుకనే దేవుని దూత రెండుసార్లు ఆమెకు ప్రత్యక్షమైనట్లుగా మనం చూసాము. రెండవదిగా దేవుని చిత్తాన్ని అడిగిన దంపతులు కనుక ఖచ్చితంగా మరి దేవుని విషయంలో వారికి ఉన్న ఆసక్తి మామూలుగా లేదండి. మిగతా వారి కంటే ఒక నామకార్థ స్థితిలో ఉన్న భక్తిని మనం వీరిలో చూడం, కానీ they were very intense, they were very keen on knowing God's will. దేవుని చిత్తాన్ని తెలుసుకోవడానికి వారికి ఉన్న ఆసక్తి చాలా గొప్పది అని మనం చూస్తున్నాం. ఆ తర్వాత మనం చూసినట్లయితే పదిహేనో వచనం, న్యాయాధిపతుల గ్రంథం పదమూడవ అధ్యాయం పదిహేనో వచనం. అప్పుడు మనోహ, మేము ఒక మేక పిల్లను సిద్ధపరిచి నీ సన్నిధిని ఉంచు వరకు నీవు ఆగుమనవి ఆగుమని మనవి చేసుకొనుచున్నామని యెహోవా దూతతో చెప్పగా. దేవుని దూత ప్రత్యక్షమవగానే they knew how to revere The angel of the Lord. దేవుని దూత ప్రత్యక్షం అవగానే దేవుని నుండి, దేవుని సముఖము నుండి వచ్చిన ఒక ప్రతినిధి కాబట్టి మేము ఆనర్ చేయాలి అనే ఆ ఉద్దేశాన్ని కలిగిన దంపతులుగా మనం చూస్తున్నాం. నిజంగా దేవుని పట్ల మన ప్రేమ, దేవుని పట్ల మన విశ్వాసము, దేవుని పట్ల మనకున్న అంకిత భావం చాలాసార్లు దేవుని సేవకుల పట్ల మనకున్న వైఖరిని బట్టి కూడా చాలా ఈజీగా మనం మరి అంచనా వేయచ్చు. కొంతమంది ఉంటారండి, దేవుని సేవకులంటే పనికి పనికిరాని వారిలాగా చూస్తూ ఉంటారు. దేవుని సేవకుని చాలా లీస్ట్గా చూస్తూ ఉంటారు. లేకపోతే లోకస్తులకు ఇచ్చిన విలువ, సినిమా యాక్టర్లకు ఇచ్చిన విలువ, లేకపోతే మరొకరికి మరొకరికి ఇచ్చిన విలువ, పొలిటికల్గా ఉన్న వారికి ఇచ్చిన విలువ చాలాసార్లు దేవుని సేవకులంటే ఉండదు. దేవుని సంఘంలో ఉన్న తోటి విశ్వాసులంటే కూడా చాలా మందికి ఆ విలువ ఉండదన్నమాట. వీరిని మనం గమనించినట్లయితే ఈ కుటుంబము దేవుని దూత ప్రత్యక్షమవగానే ఒక మేక పిల్లను మేము తీసుకొచ్చి బలిస్తాం, లేకపోతే ఒక మేక పిల్లను దహన బలిగా మేము అర్పించాలని ఆశపడుతున్నాము, అప్పటి వరకు వెయిట్ చేయమని అడుగుతున్నట్లు మనం చూస్తున్నాము. అలాగే ఇరవై వచనం మనం చూసినట్లయితే, ఎట్లనగా జ్వాలలు బలిపీఠము మీద నుండి ఆకాశమునకు లేచుచుండగా వారు ఆ మేక పిల్లను మరి నైవేద్యముగా దేవునికి అర్పించినట్లు మనం చూస్తాము. అర్పించిన తర్వాత జ్వాలలు బలిపీఠము నుండి ఆకాశమునకు లేచుచుండగా యెహోవా దూత బలిపీఠము మీదనున్న ఆ జ్వాలలలో పరమునకు ఆరోహణము ఆయెను. ఆ తర్వాత భార్యాభర్తల యొక్క స్పందన ఏంటంటే, మనోహయు అతని భార్యయు దానిని చూచి నేలకు సాగిలపడిరి. దహన బలి మీద నుండి దేవుని దూత ఆకాశానికి ఆరోహణం అవడం చూడగానే వాళ్ళ ఇమ్మీడియట్ రెస్పాన్స్ ఏంటంటే ఇద్దరు నేలకు సాగిలపడ్డారంట. అంటే దేవుని పట్ల వారికి ఉన్న అంకిత భావం, దేవుని పట్ల వారికి ఉన్న reverence, the reverence they have, the respect they have, దేవుని పట్ల వారికి ఉన్న భక్తి ఏంటో మనం దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. సో ఒక మాటలో చెప్పాలంటే చాలా అద్భుతమైన కుటుంబం అండి, అద్భుతమైన కుటుంబం. వారికి లోటు ఉంది, కానీ దేవుడు ఆ లోటు తీర్చాడు. వారు అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికంగా చేయ శక్తిమంతుడైన దేవుడు వారికి ఒక చక్కని న్యాయాధిపతిని కుమారునిగా ఇవ్వాలని దేవుడు ఉద్దేశించి ముందుగానే ఆ విషయాన్ని ఆ మనోహాకు అతని భార్యకు చెప్పి, ఆ తర్వాత దేవుడు మనోహ భార్య యొక్క గర్భాన్ని తెరవడం, ఆమెకు ఒక కుమారుడు పుట్టడం మనం చూస్తుంటాం. ఆ తర్వాత కుమారుడు పుట్టాడు. He is definitely a special child. చాలా ప్రత్యేకమైన కుమారుడే. దేవుడు ప్రత్యేకమైన కృపలతో మరి ఆ కుమారుణ్ణి లోకానికి పంపించాడు, ఒక ఉద్దేశంతో పంపించాడు. ఎక్సెప్షనల్ స్ట్రెంగ్త్ దేవుడు ఇచ్చినట్లుగా మనం గమనిస్తున్నాము. ఆ తర్వాత ఏం జరిగింది అని ఆలోచిస్తే పద్నాలుగో ఇరవై నాలుగో వచనం ఒకసారి చూద్దాం చూడండి. పదమూడవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం, తరువాత ఆ స్త్రీ కుమారుని కని అతనికి సంసోను అను పేరు పెట్టెను. ఆ బాలుడు ఎదిగినప్పుడు యెహోవా అతని ఆశీర్వదించెను. గాడ్ బ్లెస్డ్ హిమ్ అనే మాట చూస్తాం. గాడ్ బ్లెస్డ్ హిమ్. గాడ్స్ బ్లెస్సింగ్తోనే కుమారుడు పుట్టాడు. ఆ కుమారుడిని కూడా దేవుడు ఆశీర్వదించాడంట. And most importantly, God had a specific plan for his life. దేవుడు సంసోను జీవితం పట్ల ఒక ప్రత్యేకమైన నిర్దిష్టమైన మరి ఉద్దేశాన్ని కలిగినట్లుగా దేవుని వాక్యంలో చూస్తున్నాం. సరే, సంసోను పెరుగుతున్నాడు, పెద్దవాడు అవుతున్నాడు, యవన కాలంలోకి వచ్చాడు. యవన కాలంలోకి రాగానే శోధనలు బయలుదేరాయి కదండి. యవన కాలం చాలా డేంజరస్. జాన్ వెస్లీ గారు చెప్తూ ఉంటారు, యవన కాలం చాలా ప్రమాదకరమైందని.
ఎందుకంటే యవన కాలంలో ఓ జారుడు బండ మీద ఉన్నట్టు అనమాట యవనస్తులందరూ. It's so easy to fall, it is so easy to turn your backs to God, it is so easy to backslide. యవన కాలంలో ఉన్నప్పుడు పాపంలోకి జారిపోవడం, పాపంలో పడిపోవడం చాలా చాలా అవకాశాలు ఉంటాయి కనుక అత్యంత జాగ్రత్తగా ఉండాల్సిన సమయం యవన కాలం. అలా అని యవన కాలం దాటిపోయిన వాళ్ళు పర్వాలేదులేండి అని అనుకోవడానికి లేదు. విశ్వాస జీవితంలో మన పరుగు ముగిసే వరకు మనం జాగ్రత్తగా ఉండాల్సిందే, మెలకువగా ఉండాల్సిందే. మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి అనే మాటను మనం ఎప్పుడు జ్ఞాపకం చేసుకుంటూ ప్రార్థనలో మరి పట్టుదలగా జాగ్రత్త కలిగి మనం ఉండవలసిన వారంగా ఉంటున్నాం. సరే, సంసోను యవన కాలంలోకి వచ్చాడు. వచ్చిన తర్వాత ఏం జరిగిందంటే పద్నాలుగో అధ్యాయము మొదటి వచనం, సంసోను తిమ్నాతునకు వెళ్ళి తిమ్నాతులో ఫిలిష్తీయుల కుమార్తెలలో ఒక్కతెను చూచెను. He saw అనే మాట చూస్తున్నాం. ఎవరిని చూశాడంట? ఇజ్రాయేలీల్లో కుమార్తెను చూసినా బాగుండేది. ఇజ్రాయేలీల్లో కుమార్తెలు అందంగా ఉండరా అండి? ఎవరిలో అన్నా ఉంటారు కదా. ఫిలిష్తీయుల కుమార్తెలే అందంగా ఉన్నారని మనం అనుకోవడానికి లేదు. ఇశ్రాయేలీల కుమార్తెల్లో కూడా సౌందర్యవంతులు ఖచ్చితంగా ఉండుంటారు. కానీ సంసోను ఫిలిష్తీయుల వద్దకు వెళ్ళి దేవుడు నన్ను ఎందుకు సృష్టించాడు? సంసోను జీవిత ఉద్దేశం ఏంటంటే పదమూడవ అధ్యాయం ఐదో వచనంలో మనం చూసాం కదా, ఫిలిష్తీయుల చేతిలో నుండి ఇశ్రాయేలీయులను రక్షింప మొదలుపెట్టును. ఆ తల్లి ఖచ్చితంగా నూరిపోసి ఉండాలి సంసోనికి, నూరిపోసే ఉండుంటది ఖచ్చితంగా. బాబు నువ్వు సామాన్యుడు కాదు, you're not an ordinary child. దేవుడు నిన్ను ఒక నాజీరుగా ఆయన ఉంచాలని ఉద్దేశించాడు. నువ్వు మద్యాన్ని ముట్టుకోకూడదు, లేకపోతే నువ్వు అపవిత్రమైన వాటిని ముట్టుకోకూడదు, నీ తల వెంట్రుకల్లో దేన్ని క్షౌరం చేయించుకోకూడదు. So you are special, you are a Nazarite అనే మాటను తన తల్లి చెప్తూనే వచ్చుంటుంది. కానీ ఫిలిష్తీయుల వద్దకు వారితో యుద్ధం చేయడానికి వెళ్ళవలసిన సంసోను అక్కడికి వెళ్ళి ఒక స్త్రీని చూచాడంట.